అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్ నొప్పి మాయం సర్జరీ దూరం ఫర్ అపాయింట్మెంట్స్ నైన్ వన్ ట్రిపుల్ ఫైవ్ ఫైవ్ సిక్స్ త్రీ వాళ్ళు వాళ్ళ థర్టీ ఫైవ్ వాళ్ళకి తీసుకోమను థర్టీ ఫైవ్ మనం క్యాష్ పెడదాం సినిమా తెద్దాం అని చెప్తే సరే ఓకే అని చెప్పి అలా మొదలెట్టి ఆ సినిమా సిక్స్టీ నైన్ ల్యాక్స్లోనే కాపీ తీసాడు వెరీ గుడ్ బాగుంది సంచలనం సంచలనం తర్వాత రిలీజ్ చేశారు బాగుంది సినిమా పేరు వచ్చింది అవును ఇప్పటికి కూడా అండి రవిబాబు గారి దగ్గర చాలా చాలా గొప్ప విషయం ఏంటంటే పర్సనల్గా నేను ఇంటర్వ్యూ ద్వారా జనానికి చెప్పాలనుకున్నాను ఆయన పెట్టే ఫ్రేమ్ మిగతా డైరెక్టర్ల కంటే విభిన్నం ఒక యాడ్ ఫిల్మ్ మేకర్గా ఆయనకున్న గొప్ప క్వాలిటీ వలనో ఏమో ఒక్కొక్క ఫ్రేమ్ని ఆయన చెక్కే పద్ధతి చాలా గొప్పగా ఉంటుంది పర్సనల్గా నేను ఆయన ఎప్పుడు కలిసి చెప్పలేకపోయాను కానీ ఈ ఇంటర్వ్యూ ద్వారా ఆయన వారు చూస్తే ఈ విషయాన్ని నా నా తరపున నేను వాడిని గురించి గర్వంగా చెప్తానండి తెలుగులో ది బెస్ట్ టెక్నీషియన్ వాడు నో డౌట్ వాడ రంగు ఏముంది హీరో ఏమి డ్రెస్ వేస్తున్నాడు ఏం చెప్పులేస్తున్నాడు ఫస్ట్ పిక్చర్ కండి అల్లరికి టేబుల్ మీద పెట్టే కప్పులు నేను ఏదో ఈ కప్పులు పెట్టండి అని ఇస్తే తీసి అవతల పరచాడు కొత్త కప్పులు కొనుక్కురండి అవి ఉంటేనే సినిమా తీస్తా లేకపోతే నేను తిని ఒక ఫస్ట్ పిక్చర్కి ఈవెన్ సరే అప్పుడు రెండు కప్పులు కొత్తవి కొనిపి తెప్పించా మంచం కావాలంటే కొత్త తెమ్మన్నాడు తెప్పించా సరే వాడికి ఏం కావాల ఇవ్వకపోతే ఇప్పుడు తన డైరెక్టర్ అనుకున్నది అనుకున్నది అనుకున్నట్టు తీయాలి మన ఫెసిలిటీ ఇవ్వకపోతే తీయడు క్వాలిటీ పడిపోతుంది సో అందుకని వాడు అడిగిందల్లా ఇచ్చా చేతకి అప్పుడు అనుకున్నాను నేను ఓహో వీడు సూపర్ టెక్నీషియన్ వీడు గోడ కలర్ కాడ నుంచి హీరో వేసుకునే షూ కాడ నుంచి చెప్పులు కాడి నుంచి చుట్టూ వాళ్ళు ఆర్టిస్ట్ హీరోయిన్ ఏం వేసుకుంటుంది ఇవన్నీ కూడా వాడు కూర్చొని ప్లాన్ చేస్తాడు ఎస్ ఈవెన్ కెమెరా మూమెంటు ఆ సినిమా మొత్తం ఒక హాస్యభరితమైన సినిమా అవును ఆ లక్ష్మీపతి క్యారెక్టరు ఆ పాల ప్యాకెట్లో విసరటం అదంతా ఎంత అందంగా చిత్రీకరించాయంటే ఆ కెమెరాలో లాంగ్వేజ్లోనే కామెడీ అవుతుంది అవును విడిగా ఆర్టిస్టులు మాట్లాడటం కదా కెమెరా కూడా మాట్లాడగలదు కెమెరా కూడా కామెడీ చేయగలదు మంచి కెమెరామెన్ అండి నేను అందుకే చెప్పింది ది బెస్ట్ టెక్నీషియన్ తెలుగులో ఎస్ ఎస్ డౌటే పైగా ఈ కాకా పట్టడం ఇవన్నీ తెలవదు అడిగి వెరీ అస్సలు ఓపెన్గా ఇది బాగాపోతే బాగాలేదు అంటాడు ఏటా బాగాలేదు సెవెన్ ఓ క్లాక్ రండి అంటే సెవెన్ ఓ క్లాక్ రావాలి సెవెన్ ఓ క్లాకే మొదలు పెడతాడు ఫైవ్ ఓ క్లాక్ ప్యాకప్ ఆ తర్వాత చేయడు షూటింగ్ చేయడం అసలు ఏంటి హింస రేపు రిలీజ్ అయ్యేంటి ఇప్పుడు అర్జెంట్ ఏమీ లేదు అయినంత అరుగుతుంది ఈ సీన్ అనుకున్నాం ఈ సీన్ అయిపోయింది కదా మూడింటికి సీన్ సీన్ అయిపోయిందంటే మూడింటికి ప్యాకప్ తర్వాత చేయడు ఇంకో సీన్ పెడదాం అన్నా కూడా వద్దంట మిమ్మల్ని డైరెక్ట్ చేసేప్పుడు అట్లా ఉంటుంది మీరు ఎలా సరదాగా ఉంటుందండి ఆడతా పడతాం ఇప్పుడు మా నేను ఆ ఢిల్లీ రాజేశ్వరి మీద రొమాన్స్ తీసాడు అవును నేను ఇప్పుడు సిగ్గుపడతాడా లేకపోతే ఏంటంటే డైరెక్టర్గానే చెప్పాడు నాకు ఇలా కావాలి ఓకే నీకు అలా కావాలంటే అలాగే చేస్తాం నీకు ఎలా కావాలో చెప్పు మీ పాత యాక్టింగ్లో అవసరం లేదు మేము చెప్పినట్టు చేయండి చాలు అన్నాడు అలాగే ఓకే మా పాత యాక్టింగ్ నేను చేస్తానని చెప్పట్లేదు నీకు నీకేం కావాలో చెప్పు అచ్చే అది టేక్ ఓకే అనేవాడు లేకపోతే బాగాలేదు ఇది అని చెరకు పడేవాడు సరే మళ్ళీ ఆడికి కావాల్సినట్టు చేసేవాళ్ళం ఎక్కడా కాంప్రమైజ్ లేదు అస్సలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వడం దేని విషయంలో కూడా ఈ బిల్డింగ్ ప్రొద్దున్నే సిక్స్ థర్టీకి లైటింగ్ ఉంటుంది సిక్స్ థర్టీకి షార్ట్ తీయాలంటే సిక్స్ థర్టీ తెస్తాడు సిక్స్ థర్టీ టు సెవెన్ అంతే తెస్తాడు సీన్ అవ్వకపోతే మళ్ళీ మర్నాడు తెస్తాడు మళ్ళీ సిక్స్ థర్టీకి మొదలెట్టాలి అందరు రావాల్సిందే అందుకనే వాడి సినిమా మంచి క్వాలిటీలు ఉంటాయి చాలా చాలా అదే విజువల్ ఫీస్ట్ చక్కగా చిక్ ఉంటుంది సెపరేట్ ఆడియన్స్ వచ్చేసారు యూత్ యూత్ పడిసేస్తారు ఎప్పుడు సినిమా వస్తుంది ఎప్పుడు సినిమా వస్తుంది అవునండి కరెక్ట్ అదే అండి వాడి గురించి అండ్ ఇంకొకటి రొమాన్స్ ప్రస్తావన మీరే చెప్తాను నేను ప్రత్యేకంగా మిమ్మల్ని అడగాలనుకుంది నిన్నే పెళ్ళి అడుతానే సినిమా ఉంది అప్పటి వరకు మీకున్న విలని ఇమేజో లేదా సంథింగ్ ఒకలాంటి ఇమేజ్ని బ్రేక్ చేస్తూ మీలో ఉన్న ఒక రొమాంటిక్ యాంగిల్ పడుతున్నారు కృష్ణవంశీ గారు మీకు లక్ష్మి గారికి మధ్య ఉండే ఆ గౌరవప్రదమైన సరసం ఆ సన్నివేశాలకి మన నాగార్జున గారు స్పందించిన తీరు ఆ పాత్ర గురించి చెప్పండి సార్ అంటే ఒక్కో పాత్ర గురించి అడిగితే చాలా అడగాలి కానీ కొన్ని అన్న అడుగుదామని ఇప్పుడు పదహారు వందల సినిమాలు పదహారు వందల క్యారెక్టర్లు అడగలేము కదా ఇప్పుడు నిన్నే పెళ్ళి ఆడతా అండి ఫస్ట్ ఆడియన్స్కి నేను కృతజ్ఞుడిని ఎందుకంటే అప్పుడు దాకా కట్రోట్ విలన్ వేసా అసలు నేను ఉంటేనే అసలు ఆడాలు పారిపోయేవాళ్ళు చరిత్ర ఉన్నాడమ్మో చరిత్రరావు ఉన్నాడు అంటే ఆడ పారిపోయేవాళ్ళు త్రిశూలం అనే సినిమాకి పూడిపల్లిలో వెళ్తే నేను ఉన్న ఇరవై రోజులు కూడా ఏ ఆడపిల్ల గుమ్మం దాటి బయటకు వచ్చేది కాదు నేను రోడ్డు మీదకి వెళ్తా అంటే పారిపోయేవాళ్ళు అటువంటి కట్రోట్ విలన్ వేషాలు వేశాను నేను ఆడపిల్లలు అమ్మో రేపిస్ట్ వస్తున్నాడు అని పారిపోయేవాడు మరి నిన్నే పెళ్ళాడుతా వచ్చేదానికి అప్పటికే టర్న్ అవుతున్నా నెమ్మదిగా విలన్ నుంచి టర్న్ అవుతున్నా అయ్యే టైంలో గవాలని నాగార్జునకి పాదరేశారు నాగార్జున పాదరేసి మాది ఏంటంటే న్యాచురాలిటీకి దగ్గరలో ఉంటుంది ఈ ఆర్టిఫిషియల్గా యాక్టింగ్ ఉండదు నేచురల్ వేలోనే వెళ్తాం ఎంతసేపు కామన్ మ్యాన్కి దగ్గరలో ఉంటుంది మన ఇంట్లో జరిగినటువంటి మూడు పిల్లల మధ్య జరిగిన గొడవలాగే ఉంటుంది అట్లాగే లక్ష్మి గారు కూడా బాగా కోఆపరేట్ చేశారు చేసి ఆ తల తొడవటం కానీ లోపల దూరటం కానీ ఇవన్నీ ఏ మగుడు పెళ్ళానికైనా నచ్చుతాయి ప్రతి ఇంట్లో జరిగేది ప్రతి ఇంట్లో జరిగేది అవును అందుకే ఆ సినిమా అంత హిట్ అయింది నాగార్జున గుర్తుండిపోయింది గుర్తుండిపోయింది సినిమా హిట్ అవ్వడం పెద్ద ప్లస్ అండి అంతకుముందు చాలా కామెడీ వేషాలు చేసి ఉండొచ్చు బట్ సినిమా హిట్ అయ్యేదలకి ప్రతి వాళ్ళ మధ్యలో ఉండిపోయింది లక్ష్మి గారు మీ రొమాన్స్ అంటారు అది ప్రతి ఇంట్లో జరిగేది అది ఇప్పుడు ఏ పెళ్ళమైనా మొగుడికి తలదొడడానికి వస్తుంది ఏదో కొంటి పని చేస్తాడు మొగుడు ఊరుకోండే మూసుకోండి అంటుంది అది జనరల్గా ప్రతి ఇంట్లో జరిగే విషయం అయ్యేదలకి అది అలా శాశ్వతంగా మైండ్లో ఉండిపోయింది అందరికీ తర్వాత అందరూ అండి పొట్ట చేత పట్టుకుని వేరే ఊళ్ళో వెళ్ళిపోయిన వాళ్ళమే ఊళ్ళో ఉండలేక బట్ అందరూ కలిసి ఉంటే బాగుండని ప్రతి వాళ్ళ బదిలోనే ఉంటుందండి ఇప్పుడు అబ్బాయి ఎక్కడో మద్రాసులో ఉన్నాడు అడేదో ఇవాళ ఫేవర్ అని ఫీల్ అవుతున్నాడు ఏమయ్యాడో పాపం అని ఊళ్ళో ఉండే అనుకుంటాం అదే మనం దగ్గరుంటే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళో లేకపోతే ముందు రాసో మృతాయన రాసుకుంటావు బాబో ఏదో అడిగేవాళ్ళం బట్ కలిసి ఉంటే బాగుండే ఉంటుంది కానీ పరిస్థితుల వల్ల ఉద్యోగాల వల్ల వేరే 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 వెళ్ళిపోయారు అటు ఒక్కడు కావురు ఒక్కడు కావు ఒక్కడు వెళ్ళిపోయారు సో ఆ సినిమాలో అందరం కలిసి ఒకే ఫ్యామిలీ అది ప్రతివాడికి నచ్చుతుంది ఎందుకంటే ప్రతివాడి మనసులో ఉన్న కోరిక అదే అందరూ కలిసి ఉంటే బాగుంటుంది రా అని బట్ ఉండలేము దానివల్ల ఆ సినిమా అంత హిట్ అయింది ఆ క్యారెక్టర్ అలా ఎఫెక్షన్ కొడుకంటే ఎఫెక్షను పెళ్ళమంటే ఎఫెక్షను ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ అంటే ఎఫెక్షన్ ఎఫెక్షన్ అందరూ ఆ ఎఫెక్షన్ కనపడుతుంది అనమాట ఆ ఎఫెక్షన్ కావాలి వాళ్ళ ప్రతి మనిషికి ఆ ఎఫెక్షన్ కావాలండి ప్రతి ఇంట్లోనూ ప్రతి మనిషికి ఆ ఎఫెక్షన్ ఉంటే మూడు పెళ్ళం మధ్య ఉన్న ఎఫెక్షను దానికోసం పరితపిస్తూ ఉంటారు అది దొరికింది అనేదానికి సినిమాలో కనపడేదానికి ఫీస్ట్ లాగా ఉందన్నమాట కరెక్ట్ ఎవరి మాది మా కథ మా కథ అన్న ఫీలింగ్ వచ్చేసింది అందుకే అంత పెద్ద హిట్ అయింది కుటుంబ బంధాల గురించి చాలా గొప్పగా చెప్పారు మీరు అండ్ మీ గురించి ఇండస్ట్రీ మొత్తం ప్రశంసించే ఒక విషయం సాధారణంగా నేను వ్యక్తిగత ప్రశ్నలు అడగను కానీ ఇది మటు కొంచెం గీత దాటి అడుగుతున్నాను మీరు చిన్న వయసులోనే పిల్లలు చిన్నప్పుడే మీ శ్రీమతి గారు పరమ పదించినా కానీ అలాగే ఉండిపోయి పిల్లల్ని పెంచిన పద్ధతి గురించి చాలా చాలా గొప్పగా చెప్తారు మీ శ్రీమతి గారి గురించిన విశేషాలు పంచుకుంటారా మీకు అభ్యంతరం లేకపోతే అభ్యంతరం ఏం లేదండి ఇందులో ఉన్న విషయం మాట్లాడుకోవటం ఓపెన్గా మాట్లాడుకోవటం నేను ఇంటర్ చదివే రోజుల్లో మా ఆవిడ కూడా ఇంటర్ చదివేది సో మీరిద్దరు కాలేజ్ మేట్స్ కాలేజ్ మేట్స్ అక్కడే మేమిద్దరం లవ్ చేసుకున్నాం లవ్ చేసుకుని లవ్ అంటే ఊరికే లేదో ఆర్టిఫిషియల్ లవ్ కాదు అది న్యాచురల్గానే లవ్ చేసుకుని లవ్ని పెళ్లి చేసుకుందామని ఆ డేషన్కి ఇద్దరం ఇంటర్మీడియట్ ఇంటర్మీడియటే చేసేసుకుందాం అంటే చేసేసుకుందాం ఆ అమ్మాయి ఒక్కతే కుతురు అప్పటికి మా బ్రదర్కి నాకన్నా పెద్ద అతనికి పెళ్ళి అవలా సో ఇంట్లో అబ్జెక్షన్ వచ్చింది పెద్దాడికి పెళ్ళి అవ్వకుండా నువ్వెలా చేసుకుంటావా అవతల వాళ్ళు తొందర పెడుతున్నారు పెళ్లి చేసుకోవాలి మా ఆటకి కట్టుబడి ఉండాలి సో పదా చేసుకుందామని చెప్పి ఫ్రెండ్స్ అందరి మధ్య పెళ్లి చేసేసుకుందాం నేను మా ఇంట్లో కూడా తెలవచ్చు విజయవాడలోనే ఇదంతా విజయవాడ చెప్పలేదండి పిలవలా మా అమ్మని మా నాన్న ఎవరిని పిలవలా నేను పెళ్లి చేసేసుకున్నాను పెళ్లి చేసేసుకుని కాపురం పెట్టేశాను ఆ తర్వాత మద్రాసు చెక్ వేయటం ఇక అక్కడి నుంచి పిల్లలు పుట్టడం మద్రాసులో ఉండగానే రవికి అప్పుడు ఆరేళ్ళు రెండో అమ్మాయికి నాలుగేళ్ళు మూడో అమ్మాయికి రెండేళ్ళు ఆ టైంలో మావిడ చచ్చిపోయింది మద్రాసులోనే చచ్చిపోయింది